గురు యొక్క అతిచార గోచార ఫలితంలో సింహరాశి వారికి ఎలా ఉంది అంటే గురు గమన ప్రారంభం ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇక్కడ అష్టమ శని ఒక పక్క ఉంది సింహరాశి వారికి కాస్త మిశ్రమ ఫలితం అని కూడా చెప్పడం జరుగుతుంది సింహరాశి వారికి కర్కాటక రాశి అంటే పన్నెండవ ఏళ్ళు కొంచెం వ్యయస్థానం అని కూడా చెప్పవచ్చు ఇది ఖర్చులు విదేశీ ప్రయాణం వీటి మీద కూర్చుంటుంది ఇది నిద్ర అంశాలకు సూచిస్తుందని కూడా చెప్పచ్చు అతిసార కాలంలో ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు మనసు కాస్త మిశ్రమంగా ప్రశాంతతగా ఉంటుందని చెప్పొచ్చు విదేశ సంబంధాల ద్వారా అనుకూల అవకాశాలు వస్తుంది ప్రతికూల అవకాశాలు వస్తాయి రెండు కూడాను మిశ్రమంగా వస్తున్నాయి దీర్ఘకాల ఆశలు పలిస్తాయి కాస్త వృత్తి ఉద్యోగాల్లో ఆరో ఇంట్లో దృష్టి వలన ఉద్యోగంలో ఉన్న సవాళ్ళు అధిగమిస్తారు ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది కూడా పడే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ రీతిగా సర్వీస్ సెక్టర్ హెల్త్ విద్యారంగం వారికి మంచి ఫలితాలు వస్తుందని చెప్పి డిఫెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ వీళ్ళకందరికీ కూడా కొంచెం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉందని చెప్పొచ్చు అతిసార దశలో ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు ఉన్నాయి కొన్నిసార్లు ఒంటరితనం ఆలోచనతో మునిగిపోతుంటారు నిద్ర లేని తన సభ యొక్క అలసట వస్తుంది ఆరోగ్యపరంగా గుండె కళ్ళు సమస్యలు వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయి జాగ్రత్త పడండి స్థిర ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు మే నుండి గురు స్థిరత్వం పొందిన తర్వాత ఫలితాలు చక్కబడతాయి ఆర్థిక స్థిరత్వం తిరిగి వస్తుంది ఆధ్యాత్మికంగా బలపడతారు ఆర్థికంగా ప్రారంభంలో ఖర్చులు ఎక్కువ పడ్డా కూడా మిశ్రమంగా కొంచెం ఖర్చు ఎక్కువ కొంచెం ఖర్చు తక్కువ అలా ఉంటూ ఉంటుంది బృహస్పతయే నమః ఓం బృహస్పతే నమ అని చెప్పుకుంటూ ఉండండి గురు భగవాన్ అనుగ్రహానికి ఓం శనైశ్వర నమ అని చెప్పుకుంటూ ఈ యొక్క అష్టమ దీంట్లో చేసుకోవడానికి శని భగవాన్ యొక్క ఇది పొందడానికి కూడాను అనుగ్రహం పొందండి కాస్త పేదవాళ్ళకి పుస్తకాలు పెన్సిల్స్ అవన్నీ కూడా పంచండి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి సింహరాశి వారు దైవారాధన ఖచ్చితంగా కొంచెం ఎక్కువ చేసుకోవాలని ఉంది